Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గారెలండి. నవరాత్రుల్లో ఉపవాసం రెసిపీ అనొచ్చు. 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మినప్పప్పు నానబెట్టి కడిగి రుబ్బి గ్రైండర్ క్లీన్ చేసుకోవాల్సిన శ్రమ అనేది అస్సలు అక్కర్లేదండి. తక్కువ టైంలోనే మనం ఈ గారెలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ప్రాసెస్ అంతా క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఏదైనా కప్పు కొలతతో కానీ బౌల్తో కానీ మరమరాలని కొలిచి తీసుకోండి. నేను 3 కప్పుల మరమరాలతో రెసిపీ అనేది చేసి చూపించబోతున్నానండి. వీటిని వాటర్ పోసి బాగా కడగండి. మరమరాల్లో డస్ట్ అనేది ఏమైనా ఉంటే పోతుంది. గిన్నెకు మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టినట్లయితే మరమరాలన్నీ కూడా వాటర్ని బాగా పీల్చుకొని సాఫ్ట్గా వస్తాయి. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే మరమరాలన్నీ కూడా వాటర్ని బాగా పీల్చుకుని సాఫ్ట్గా వచ్చేయండి. ఈ వాటర్ అన్నీ కూడా తీసేసి మరమరాలన్నీ కూడా వాటర్ని గట్టిగా పిండుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. వాటర్ అనేవి అసలు రాకూడదు. ఫ్రెండ్స్, మినపప్పుతో ఎప్పుడు గారెలు చేసుకుని తింటూనే ఉంటాం కదా, ఒక్కసారి మరమరాలతో గారెలు చేసి చూడండి. పెద్ద వయసు వారు, చిన్నపిల్లలు అందరూ కూడా ఇష్టపడతారు. వాటర్ అన్నీ కూడా బాగా గట్టిగా పిండుకుని మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదండి. దీంతో ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. మిక్సీ జార్లోకి తగినన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని బాగా గట్టిగా గ్రైండ్ చేయండి. పెరుగుకి బదులుగా మజ్జిగైనా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే కొంచెం పెరుగు కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మరమరాల పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం కదా, ఈ గిన్నెను పక్కన పెట్టండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మరమరాలను కొలిచి తీసుకున్నామో 3 కప్పులు, అదే కప్పుతో 1 కప్పు ఉప్మా రవ్వని తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. 3 కప్పుల మరమరాలకి 1 కప్పు ఉప్మా రవ్వ అయితే గారెలు అనేవి చాలా చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. దీనిని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేయండి. మరీ బియ్యపు పిండిలాగా రాదండి, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. ఈ విధంగా బాగా గ్రైండ్ చేసి ఉప్మా రవ్వ అంతా కూడా మరమరాల పిండిలో బాగా కలిసేంత వరకు గరిటెతో కలపండి. మరమరాల్లో ఉన్న తేమంతా కూడా బొంబాయి రవ్వ బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వస్తుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టండి.
గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టండి. ఒక 2 నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా వాటర్ని బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వచ్చిందండి. మీకు పిండి అనేది కొంచెం జారుగా అనిపిస్తుంది అంటే, గారెలకు కరెక్ట్గా షేప్ అనేది రాదు అంటే 1 టేబుల్ స్పూన్ బియ్యపు పిండిని వేసుకోవచ్చండి. ఇప్పుడు బియ్యపు పిండిని లేదంటే ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చు. దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకుని, 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మరమరాల పిండికి కలిసేంత వరకు బాగా కలుపుదాం. దీనిలోకి టొమాటో చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, లేదంటే పల్లీ చట్నీ కానీ, ఏ చట్నీతో అయినా కూడా ఈ గారెలు అనేవి సర్వ్ చేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసాయి కదండి. ఇప్పుడు పిండిని ఒకసారి చేత్తో బాగా కలుపుకొని ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగుతున్నప్పుడు చేతిని కొంచెంగా వాటర్తో తడుపుకుంటూ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ గారెలను ఒత్తుకోవటమే. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే టీ స్ట్రైనర్ పైన వేసుకోవచ్చండి. స్ట్రైనర్ని బోర్లించి వాటర్ని అప్లై చేసి ఇలా కొంచెంగా పిండిని తీసుకుని గారెలాగా ఒత్తుకుని కళాయిలో వేసుకోవచ్చు. ఒకవైపున బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసి మొత్తం అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయటమే. ఇదే ప్రాసెస్తో మిగిలిన గారెలని కూడా డీప్ ఫ్రై చేసుకుని వేడివేడి మరమరాల గారెలను సర్వ్ చేసుకోవటమేనండి. నవరాత్రులలో ఉపవాసం రెసిపీ అనొచ్చండి. అప్పటికప్పుడే చేసుకుని ఈవినింగ్ టైంలో తినొచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మనం గారెలను తింటున్నప్పుడు అల్లం పచ్చిమిర్చి ముక్కలు పంటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తాయి. అంతేకాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. నేను చూపించిన కొలతతో మరమరాలు కానీ ఉప్మా రవ్వ కానీ తీసుకోండి. నేను చూపించిన ప్రాసెస్తో కరెక్ట్గా చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకా వేడివేడి గారెలను చట్నీతో సర్వ్ చేసుకోవటమే. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.